Praise the Lord. అందరికీ మన ప్రభు క్రీస్తు నామములో వందనములు, శుభములు. దైవజనులు అపోస్తలుడైన పౌలు కొరింథు సంఘానికి రాస్తూ మూడవ అధ్యాయంలో ఈ మాట చెప్పాడు. మీరు కాలము పరిస్థితులను బట్టి ఆత్మ సంబంధులై క్రీస్తులో పరిపక్వత్వము ఎదిగిన వారిగా ఉండాలి, కానీ మీరు ఇంకా క్రీస్తునందు పసిబిడ్డల వలె ఉన్నారు. కాబట్టి నేను ఇక బలమైన ఆహారంతో నేను మిమ్మల్ని పెంచలేకపోయాను అని చెప్తున్నాడు. ఎందుకంటే మీలో ఇంకా శరీర క్రియలు ఉంటున్నాయి, అసూయ, కలహము, మీరు శరీర సంబంధులుగా ప్రకృతి సంబంధులుగా ఉంటున్నారు, మీలో భేదములు ఉంటూ ఉన్నాయి, యేసుక్రీస్తు స్వభావం కనిపించడం లేదు. కాబట్టి నేను మీరు ఇంకా క్రీస్తునందు పసిబిడ్డలే అని చెప్తున్నాడు. తర్వాత హెబ్రీయులకు రాసిన పత్రికలో ఐదవ అధ్యాయంలో చివరికి వస్తూ ఉన్నప్పుడు కాలాన్ని బట్టి చూస్తే మీరే బోధకులుగా ఉండాలి, అయితే ఇంకా మీరు మూలపాఠములు, ఎలిమెంటరీ టీచింగ్స్, ఇంకా మీరు ప్రాథమిక విద్యలోనే ఉన్నారు. కాబట్టి ఇంకా మీరు పాలు తాగాల్సిన వారే, శిశువుల వలె ఉన్నారు, మీరు ఇన్ఫాంట్స్, బేబీస్గా ఉన్నారు ఆత్మీయంగా, స్పిరిచువల్ ఇన్ఫాంట్స్. కాబట్టి మాంసము తినడానికి బలమైన ఆహారము మీకు ఇంకా ఆ అనుభవం లేదు, సరిలేదు. అయితే మీరు వయసు వచ్చిన వారిగా ఉండాలి. ఈ రెండు సందర్భాలు మనం తీసుకున్నప్పుడు క్రైస్తవ సంఘాల్లో నేడు విశ్వాసులముగా ఉన్న మనము అన్ని సంఘములు తీసుకున్నప్పుడు వయసు వచ్చిన వారెవరు, ఎవరిని మనం పిలుస్తాం? వాళ్ళని మనం శిష్యులు, డిసైపుల్స్ అంటాం. అంటే మనం డిసైపుల్స్గా ఉండడానికి, శిష్యులుగా ఉండడానికి, క్రీస్తును పోలి నడవటానికి మనం పిలువబడ్డాం. మన పిలుపు ఏర్పాటును ఒకసారి మనం తీసుకున్నప్పుడు మన పౌరసత్వము ఆయా దేశాల్లో మనం ఉంటూ ఉన్నాం, క్రైస్తవులము, సార్వత్రిక క్రైస్తవ సంఘము. అయితే మన పౌరసత్వము, సిటిజన్షిప్ మనమున్నది కాదు, మనం పరలోక పౌరసత్వం మనం కలిగి ఉన్నాము. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడు ఇరవైలో మనకు చెప్తూ ఉంది, మనము పరసంబంధమైన పౌరసత్వం, మన సిటిజన్షిప్ is in heaven. మరి ఎందుకున్నాం భూమి మీద? ప్రభువైన యేసుక్రీస్తు రాకడ కొరకు మనం కనిపెడుతూ ఉన్నాం. అయితే ఎవరు క్రీస్తునందు ఇంకా పసిపిల్లలు, ఎవరు ఇంకా పాలు త్రాగుతున్నారు, ఇంతకాలం జరుగుతూ ఉన్నా, ఇంతకాలం వస్తూ ఉన్నా, వరాలు ఉంటున్నా, కొరింథు సంఘానికి అన్ని వరాలు ఉన్నాయి, కానీ ఆత్మ సంబంధంగా వాళ్ళు పసిపిల్లలు అని చెప్తున్నాడు, ఇన్ఫాంట్స్ అని చెప్తున్నాడు. అంటే వరములు మాత్రమే కాదు, ఏ కేటగిరీలో, ఏ క్రైటీరియా, ఏ అంశంలో, ఏ గ్రౌండ్లో మనం యేసుక్రీస్తుని పోలి మనం నడుస్తామో వాక్యం చెప్తూ ఉంది.
మత్తయి సువార్త పదహారు ఇరవై నాలుగులో, లూకా తొమ్మిది ఇరవై మూడులో, మార్కు ఎనిమిది ముప్పై నాలుగులో, లూకా పద్నాలుగు ఇరవై ఏడులో, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల, నాకు శిష్యుడై ఉండగోరిన యెడల తను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువ ఎత్తుకుని నడవాలి. చూడండి, మనం రక్షణ పొందిన తర్వాత మనము మన కొరకు సిలువలో మరణించి ప్రాణం పెట్టిన పునరుద్ధరణైన యేసుక్రీస్తును వెంబడించే మనము మనకంటూ సిలువ ఉన్నది. సిలువ నీడకు మనం వస్తూ ఉన్నాం. అయితే మనము కూడా సిలువనెత్తుకొని నడవకపోతే ఏం జరుగుద్ది? నడిస్తే శిష్యులముగా ఉంటాం, డిసైపుల్స్గా ఉంటాం. అదే పరిపక్వత్వము, శిష్యులముగా మారటం. అంటే విశ్వాసులందరూ సిలువనెత్తుకుని నడవడానికి పిలువబడ్డారు. అపోస్తులుగా మనము శిష్యుల వలె, కానీ అందరూ నడవటం లేదు. ఇదే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేడు ఇరవై మధ్యలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. అనేకులు క్రీస్తు శిలువనకు శత్రువులుగా నడుచుకొంచున్నారు. సంఘంలో ఉన్న వాళ్లే, కానీ సిలువనెత్తుకు నడవాలి. కానీ సిలువకు శత్రువులుగా, ఎనిమీస్ ఆఫ్ the cross. వీని గురించి అనేక పర్యాయాలు చెప్పాడు. ఇప్పుడు నువ్వు ఏడ్చుచూ చెప్తున్నాడు. నాశనమే వారి అంతము. వారు సిగ్గుపడాల్సిన సంగతుల యందు అతిశయపడుతున్నారు. వారు కడుపే వారి దేవుడు. భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టడం. కడుపే దేవుడు అంటే దేవుని వెంబడించడానికి పిలువబడిన మనము కడుపే దేవుడు అంటే అర్థం ఏమిటి? మొదటి కొరింథీ ఆరు పదమూడులో కడుపు భోజన పదార్థాలకి, భోజనము కడుపుకి నిర్ణయింపబడింది, నియమించబడింది. దేవుడు వాటిని నాశనం చేస్తాడు. అంటే దేహం దేని నిమిత్తము? జారత్వం నిమిత్తమా? భూ సంబంధమైన వాటి కోసమా? మనం భూ సంబంధమైన వాటి కోసం పిలువబడ్డామా? మీరు క్రీస్తుతో పాటు లేపబడిన వారైతే పైన వాటిని వెతకుడి. కొలసి మూడు పన్నెండులో క్రీస్తు తండ్రి కుడిపార్శ్వమున ఉన్నాడు. మన జీవం ఆయనలో దాచబడి ఉంది. మనకి జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షం కాబోతూ ఉన్నాడు. మన పౌరస్థితి పరలోకమందున్నది. ఈ విషయాలు మనం చూస్తూ ఉన్నప్పుడు విశ్వాసమైన మనం సిలువకు శత్రువులుగా ఉంటున్నామా? సిలువనెత్తుకుని మోసే శిష్యులుగా ఉంటున్నామా? ఇది నేటి సంఘాల్లో పరీక్షించుకోవాలి. ప్రపంచ దేశాల్లో డెబ్బై దేశాల్లో ఎన్నికలు జరిగాయి. భారత్లో ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. సొంత రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. మనలో మనం భూ సంబంధమైన వారంగా ఊహించుకొని అమర్చుకుంటున్నామా? లేదు, కొంతకాలం భూమి మీద ఉంటున్నాం, మా పౌరస్థితి పరలోకంలో ఉన్నది అన్నప్పుడు మన నడవడిక పరిస్థితి నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించను. గలతీ ఇరవై ఇరవై ఒకటి. నీతిమంతుడు దేవుని కుమారుని అందలి విశ్వాసము, అదే సిలువనెత్తుకుని నడవడం. అందుకోసం మనం పిలువబడ్డాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలు మనం ఆలోచిస్తూ ఉన్నప్పుడు పౌలు తన చివరి పత్రిక రెండో తిమోతి అందులో వ్రాసినప్పుడు ఏడు వచనం ఏడు ఎనిమిది వచనాల్లో, నేను విశ్వాసం కాపాడుకుంటుని, నా పరుగు తుదముట్టించాను, నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది. నా కొరకు మాత్రమే కాదు, ఆయన ప్రత్యక్షత కొరకు, ఆయన రాకడ కొరకు కనిపెడుతున్న ప్రతి వారికి, ఆశిస్తున్న వారికి, ప్రేమిస్తున్న వారికి, యేసుక్రీస్తు రాజ్యము రావాలి అని ఇష్టపడుతున్న వారికి, వారికి ఆ దినమున, ప్రభు దినమున అనుగ్రహించును, రాకడ దినమున. అయితే పౌలుతోటే పరిచర్య ప్రారంభించిన వాడు పదో వచనంలో నాలుగు పదిలో దేమ శిష్యుడే, విశ్వాసి, శిష్యుడిగా ఎదిగినవాడు ఇహలోకమును ప్రేమించి స్నేహించి తెసలోనికకు వెళ్ళును. అంటే చాలా కాలము ఎదిగిన తర్వాత ప్రభు రాకడ కొరకు, ఆయన ప్రత్యక్షత కొరకు, his appearance, longing, loving his appearance ఎదురు చూడాల్సిన మనము క్రమంగా లోకమును స్నేహించి, అంటే మనకి యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగో వచనంలో చెప్తూ ఉంటాడు, లోక స్నేహము దేవునితో వైరము, దేవునికి శత్రువు అవుతారు. అదే వ్యభిచారం ఆత్మ సంబంధంగా. లోకముతో, శరీర క్రియలతో మనల్ని మనం ఉపేక్షించుకోవటం అంటే డినయింగ్ your self. మనలో స్వభావం ఉంది, అదే నీవు, నీ స్వభావము సెల్ఫ్, దాన్ని సిలువ వేసుకోవాలి, దాన్ని చంపుకోవాలి, దానికి నో చెప్పాలి. అది చెప్పనంతకాలం మందిరానికి వెళ్తూ ఉన్నా కానీ ఆత్మీయంగా పసిపిల్లలమే, స్పిరిచువల్ ఇన్ఫాంట్స్. ఒక దశలో శత్రువులు అయిపోతాం దేవునికి, తండ్రికి, ప్రభునేసుక్రీస్తుకు. శిష్యులుగా ఎదగాల్సిన మనము, నీతిమంతులుగా ఉండాల్సిన మనం లోకంతో కలిసిపోతూ ఉంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని మనం వింటూ ఉన్నప్పుడు ప్రస్తుత భారతదేశం ఎటువైపు వెళుతుంది, మనం ఉన్న దేశము ఇప్పుడు జరిగిన ఎలక్షన్లు, ఎన్నికల్లో ఏర్పడుతున్న ప్రభుత్వాలు జాగ్రత్తగా ఉండండి. అవి తర్వాత స్టెప్.
శ్రమలకు, పెర్సిక్యూషన్స్, సంఘానికి శ్రమలు రాబోతూ ఉన్నాయి. మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం తొమ్మిదో వచనంలో నా నామము నిమిత్తము మీరు అందరి చేత ద్వేషింపబడతారు నా నామము నిమిత్తము అని చెప్పబడింది. జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపెదరు, మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడుదురు. ఇది జరగబోతూ ఉంది. అక్కడక్కడ భూకంపాలు జరుగుతూ ఉన్నాయి, తెగుళ్ళు కరువులు వస్తూ ఉన్నాయి, ఈ యుద్ధముల గురించి మనం వింటూ ఉన్నాం, అవి జరుగుతూ ఉన్నాయి. వేదనలకు ప్రారంభం. అంటే ఆ తర్వాత ఏమిటి, డెలివరీ రావాల్సిందేమిటి? అందులో భాగంగా దానియేలు ప్రవచనం జరుగుతూ ఉంది. ఇజ్రాయెల్లో దేవాలయం కట్టబడాలి, పాలస్తీనా సెపరేట్ స్టేట్ అవ్వాలి, అది ప్రధానమైనది రాకడకు ముందు జరిగేది. అయితే ఇందులో మరొకటి జరిగేది, సకల జనముల చేత మీరు ద్వేషింపబడతారు. ఎవరు? సిలువనెత్తుకుని నడిచేవారు, నిజమైన క్రైస్తవులు. సిలువను వదిలేసిన వాళ్ళు, అంటే తమ కొడుపే దేవుడు, భూ సంబంధమైన వాటి మీద లోకంతో కలిసిపోయి లోకంతో స్నేహం చేసే దేమా అని చెప్పబడింది కదా ఒక ఉదాహరణ, డిమస్. వీళ్ళు వీళ్ళు కాదు హింసలకు గురవటం. నేటి ప్రపంచాన్ని మనం తీసుకుంటున్నప్పుడు ఆస్ట్రేలియాలో డిజిటల్ ఐడి, అంటే ఆస్ట్రేలియాలో ఉన్న పౌరులకి పార్లమెంటులో పాస్ చేశారు బిల్లు, డిజిటల్ ఐడి అంటే నంబరింగ్ సిస్టమ్ ఇక నుంచి ఆ పౌరులు ఉపయోగించాలని దాదాపు అన్ని దేశాలకు వచ్చేసింది. ఉదాహరణకి మీకున్న ఆధార్ కార్డు అదే ఐడి, ప్రస్తుతం దాని మీద నడుస్తూ ఉంది. తర్వాత మనం చూస్తే పుతిన్ చైనా వెళ్ళాడు, రెండు రోజుల పర్యటన. జస్ట్ ఇది నేను మాట్లాడుతున్నప్పుడు, అంటే దేనికోసం? యునైటెడ్ స్టేట్స్ యుక్రెయిన్కి రెండు వందల కోట్ల బిల్ డాలర్లు, టూ బిలియన్ డాలర్లు సహాయం ప్రకటించింది. ఇది పుతిన్ అంగీకరించడం లేదు. వెనుకుండి ఇటు యూరప్, యునైటెడ్ స్టేట్స్ హెల్ప్ చేస్తున్నారు కాబట్టి యుక్రెయిన్కి యుద్ధం రెండు సంవత్సరాలు పట్టింది. కాబట్టి అతను చైనా వెళ్ళి అతనితో మాట్లాడుకున్నాడు, నాకు పూర్తి సహకారం అందించు. వీళ్ళని ఏమంటున్నారంటే ఎటర్నల్ ఫ్రెండ్స్ అంటున్నారు, శాశ్వతమైన స్నేహితులు వీళ్ళు, చైనా, పుతిన్. నీ సహాయం నాకు కావాలి, ఇక నేను న్యూక్స్ కూడా అణువాయుధాలు ఉపయోగిస్తాను, యుక్రెయిన్ యుద్ధం తేల్చేస్తాను. ఇవి వార్తలు. బెలారుస్లో ఆయుధాలు పెట్టుకున్నాడు న్యూక్స్. అలాగే నేటో ఒప్పందం కింద ఉన్న అమెరికా కింద ఉన్నటువంటి ఇటు జర్మనీలోను, ఇంగ్లాండ్లోను, ఫ్రాన్స్లో కొన్ని అణువాయుధాలు వార్ హెడ్స్ పెట్టుకుని ఉన్నారు ఇటు నేటో. అంటే ప్రస్తుతం ఏ క్షణంలో అయినా అణుయుద్ధం ప్రారంభమైతే పంతొమ్మిది వందల నలభై ఐదులో జపాన్లోని హిరోషిమా, నాగసాకిలో జరిగాయి. లక్షల మంది చనిపోయారు. తర్వాత అనారోగ్యం, అంగవైకల్యము, క్యాన్సర్ బారిన పడ్డారు బతికున్న వాళ్ళు. ఇప్పుడు మనం చూస్తున్నప్పుడు హిరోషిమా, నాగసాకిలో ఉపయోగించిన దానికంటే కొన్ని వేల రెట్లు శక్తివంతమైనవి ఇటు హైడ్రోజన్, ఇటు అటామిక్ బాంబ్స్. ఇవి ప్రయోగిస్తే అణువాయుధం ఉపయోగించడానికి నేటి ప్రపంచంలో అవకాశాలు కనపడుతున్నాయా? ఖచ్చితంగా ఉన్నాయి. దీన్ని మూడో ప్రపంచ యుద్ధం అనండి, అణువాయుధములతో అనండి. ఎందుకు? ప్రకటన గ్రంథం తొమ్మిదో అధ్యాయము పన్నెండు వచనం నుంచి మనం చదువుతున్నప్పుడు, ఆ రోజుతో బోర ఊదినప్పుడు ప్రపంచంలో మూడో వంతు జనం, అంటే రెండు వందల కోట్ల మంది, మామూలు ఆయుధాలు కాదు, అణువాయుధాలు. ప్రకటన గ్రంథంలో రాయబడిన కొన్ని యుద్ధాలు మనం చూస్తున్నప్పుడు అణువాయుధాలు ఉపయోగించే అవకాశము బలంగా కనపడుతూ ఉంది. అంటే ప్రపంచంలో మూడో భాగం చనిపోయే అవకాశం బైబిల్ చెప్తూ ఉంది, హెచ్చరిస్తూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవి మనం వింటూ ఉన్నప్పుడు నేను మీకు చూపిస్తూ ఉన్నది, విశ్వాసులారా, మీరు శిష్యులుగా పిలువబడ్డారు. అదే క్రైస్తవ ఉన్నతమైన మెట్టు, అదే దేవుని పిలుపు. ప్రతి విశ్వాసులో యేసుక్రీస్తును చూడాలి. అందుకోసం పౌలు కన్నీళ్లు కార్చాడు, ప్రసవేదన పడ్డాడు. యేసుక్రీస్తు సారూప్యం కలగాలి మీలో, గలతీ పత్రిక రాస్తూ. అది అదే శిష్యరికము, డిసైపుల్షిప్, అలా ఎదగటం. కాలాన్ని బట్టి చూస్తే అదే సమయంలో మరికొంతమంది సిలువకు శత్రువులుగా వెళుతున్నారు. వీళ్ళన్ని జనులు కాదు, విశ్వాసుల్లోనే అపోస్టసీ, భ్రష్టత్వం, పడిపోవటం. అయితే విశ్వాసాన్ని కాచుకోండి, సిలువనెత్తుకుని నడవండి. అందుకోసం మనం పిలువబడ్డాం. అయితే నీవు సిలువను విడిచిపెడితే దేవునికి శత్రువి. మీ కడుపే మీ దేవుడు, అంటే భూ సంబంధమైనవి. చూడండి, ఆయన రాకడిలో మనిషి కుమారుడు భూమి మీద విశ్వాసాన్ని కనుగొంటాడా అంటే, విశ్వాసానికి వచ్చే పరీక్షల్లో లోక సంబంధిగా, భూ సంబంధిగా బతుకుతూ ఉంటే వాళ్ళకి శ్రమలు కాదు. సాతాను వాళ్ళకి దాడి చేయడు, వాళ్ళ మీద దాడి చేయడు అతను. లోకానికి శత్రువు ఎవరు? ప్రభు చెప్తున్నాడు, లోకం నన్ను ద్వేషించింది కాబట్టి మిమ్మల్ని ద్వేషించను, నేను లోకంలో నుండి మిమ్మల్ని ఏర్పరచుకున్నాను. అది నేటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నప్పుడు అణువాయుధాలకు వెళుతూ ఉంది. అలాగే ఇజ్రాయెల్ హమాస్తో యుద్ధం చేస్తూ ఉంది ఒక ప్రక్కన రాఫా ప్రాంతంలో. అయితే హెజ్బొల్లా రాకెట్లను కురిపిస్తూ ఉంది లెబనాన్ నుండి. మరికొంతమంది చెప్తూ ఉన్నారు విశ్లేషకులు, అనలిస్టులు, యుద్ధం ఇప్పట్లో ముగిసేది కాదు ఇది అని. ఈ మిడిల్ ఈస్ట్ పరిస్థితులు ఇవి మనం గమనిస్తూ ఉన్నప్పుడు ప్రేమ దేని బిడ్డలారా, నీవు సిలువనెత్తుకుని మోస్తూ ఉన్నావా? పైనున్న వాటిని ఎతుకుతూ ఉన్నావా? యేసుక్రీస్తునందలి విశ్వాసంతో జడుస్తూ నడుస్తూ ఉన్నావా? నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించును. అదే మరొకటి సిలువనెత్తుకుని నడవటం, కాలాన్ని బట్టి బలమైన ఆహారం తినటం, ఇతర ఆత్మలను సంపాదించుకోవటం. తండ్రికి నిజమైన కుమారుడు తిమోతి, పౌలుకి నిజమైన కుమారుడు అని వర్ణించబడింది. ఇవి మనం చూస్తూ ఉన్నప్పుడు నిన్ను నీవు ఉపేక్షించుకొని, లేదంటే సిలువకు శత్రువులను అవుతాం. అది దేవునితో వైరం. ప్రేమ దేవుని బిడ్డలారా, ఇవి మనం వింటూ ఉన్నప్పుడు వాక్యంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిది పది వచనాలు మనం చూస్తున్నప్పుడు అక్కడ కొంచెం డిస్పెన్సేషన్ అనగా పంపిణీ, కాలాన్ని పంపిణీ చేయడం అంటే ధర్మశాస్త్రము తర్వాత ప్రభుయేసుక్రీస్తు వచ్చిన తర్వాత కృపాకాలం మొదలైనట్టుగా కనపడుతూ ఉంది. మరి తర్వాత ఒక పీరియడ్ ఉంది, అది పాప పురుషుడికి అప్పగిస్తాడు మూడున్నర సంవత్సరంలో. సంఘానికి శ్రమలు రాబోతూ ఉన్నాయి. ఆ తర్వాత ప్రభుయేసుక్రీస్తు సంఘం కోసం రావటం ఇవి కనపడుతూ ఉన్నాయి. కాబట్టి నేటి పరిస్థితులు మనం చూస్తున్నప్పుడు మనలను మేల్కొల్పే మాట ఒకటి మీకు చెప్తూ ఉన్నాను. మన పౌరస్థితి పరలోకమందున్నది. ఆ మాట నేను హత్తుకోవాలి, పట్టుకోవాలి. నేను లోక సంబంధిని కాదు. లోక సంబంధులు చూడండి, మీరు ఎలక్షన్లో చూశారు, భూమి మీద పాలన చేయాలి, భూమి మీద బ్రతకటానికి ఎలా వాళ్ళు శ్రమ పడ్డారో, ఎలా వాళ్ళు ప్రయాసపడ్డారో, ఖర్చు పెడుతున్నారో, వ్యయం చేస్తున్నారు, తమను తాము దాడులు చేసుకుంటున్నారు. అయితే మనము యేసుక్రీస్తు కోసం సిలువనెత్తుకొని విశ్వాసము కాపాడుకోవటం ఇదే మంచి పోరాటము. అనేకులను మేల్కొల్పి నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను నిజంగా వాళ్ళు సిలువ నీడ క్రిందకు వచ్చారా? సిలువెత్తుకునేమని నడుస్తున్నారా? యేసుక్రీస్తుతో పాటు పనిచేస్తున్నారా? ఆయనతో పాటు సమకూర్చాలి, ఆయనతో పాటు పనిచేయాలి. లేదంటే చెదరగొట్టే వారం. నా పక్షంలో ఉండని వాడు నాకు విరోధం చెప్తున్నాడు. ఎవరి పక్షంలో మనం ఉన్నాం? మనం చూసాం ఎలక్షన్లో పార్టీలు ఎవరు ఎటు పక్షాన ఉన్నారో. అయితే దేవుని రాజ్యం కోసం కనిపెడుతున్నామా? సుమెయోను నీతిమంతుడు, అరిమతీ యోసేపు నీతిమంతుడు, నీకొదేము నీతిమంతులు, వాళ్ళు దేవుని రాజ్యం కోసం కనిపెట్టారు.
అలాగే అన్న ప్రవక్త్రి దేవుని రాజ్యం కోసం, ఇశ్రాయేలు ప్రజల ఆదరణ కోసం. ప్రియమైన దేవుని బిడ్డలారా, బ్రదర్స్ అండ్ సిస్టర్స్, నిన్ను నీవు ఒకసారి మేల్కొలుపుకో. కాలము సంకుచితంగా ఉన్నది. అంత మాత్రమే కాదు, ఆయన రావటానికి వరల్డ్ స్టేజ్ అంతా ప్రిపేర్ అవుతూ ఉంది. పురిటి నొప్పులు గుండా వెళ్తూ ఉంది. నెక్స్ట్ నొప్పులు మొదలైనవి అంటే ఆ దశలుగా వెళుతూ ఉంది. నెక్స్ట్ డెలివరీ, మనిషి కుమారుడు ప్రత్యక్షత రావాలి భూమి మీదకి. అందులో భాగంగా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి నిన్ను నీవు పరీక్ష చేసుకొని ఉపేక్షించుకొని యేసుక్రీస్తు కొరకు సిలువనెత్తుకొని శిష్యులము, మనం విశ్వాసులంగా ఉన్నాం అంటే ఆత్మీయంగా పిల్లలుగా ఉన్నాం. అయితే శిష్యులముగా, డిసైపుల్స్, పరిపక్వత్వము, కుమారులు కుమార్తెలైనప్పుడు పిలువబడుతూ ఉన్నాం, సన్స్ అండ్ డాటర్స్. యేసుక్రీస్తు కొరకు మనల్ని మనం ఉపేక్షించుకొని తండ్రి చిత్తం ప్రభు అయిన యేసుక్రీస్తు ఎలా చేశాడో మనము మన పిలుపు ఏర్పాటులో ఇరుకు మార్గములో మనల్ని మనం ఉపేక్షించుకొని ఆత్మానుసారంగా ఆత్మనియమములో ముందుకు సాగి వెళదాం. నేటి సంఘాల్లో జనం కనపడుతూ ఉన్నారు, అయితే వారిలో ఎంతమంది శిష్యులు? ఆత్మీయంగా పిల్లలే కదా ఎక్కువ మంది. చూడండి, క్రమంగా భారతదేశంలో శ్రమలు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. దేనికి? విశ్వాసానికి పరీక్ష. ప్రస్తుతం ఉన్నట్టుగానే కేంద్రంలో అదే గవర్నమెంట్ కొనసాగితే ఇక నెక్స్ట్ ఫేజ్ పంపిణీ కాలము, నెక్స్ట్ నా నామము నిమిత్తము మీరు ద్వేషింపబడతారు. ఈ మొదలు కాబోతూ ఉన్నాయి. ఈ వింటూ ఉన్నప్పుడు మనము శ్రమలకు ముందు వెళ్ళిపోవటం లేదు, వాటి గుండా వెళుతూ ఉన్న అదే ఫైనల్ టెస్ట్, చివరి పరీక్ష. ప్రభువైన యేసుక్రీస్తు కొరకు మనం కనిపెడుతూ ఉన్నాం. కాబట్టి ఈ నిరీక్షణ కలిగిన వాడు తను తాను పవిత్రం చేసుకొని విశ్వాసము క్రియలతో సంపూర్ణం అవటం కాపాడుకొని ఈ పరీక్షల్లో అప్రమత్తముగా జాగ్రత్తగా ముందుకు వెళదాం. మీకోసం నేను ప్రార్థిస్తూ ఉన్నాను. కనికర సంపన్నుడా, జీవము గల దేవా, మా కొరకు రాబోచున్న ప్రభుని యేసు, నీ హస్తాలకి నీ బిడ్డలను అప్పగిస్తూ ఉన్నాను. భారత్లో ఏర్పడే ప్రభుత్వాలు ఈరోజు మేము గ్రహించలేం, కానీ మీరు నిర్ణయించిన పరిస్థితులకు ఆ నాయకులు రాబోతూ ఉన్నారు.
సంఘమును మేల్కొలపండి. నీ బిడ్డలు ఆత్మీయంగా పిల్లలుగా ఉన్నారు. బలమైన ఆహారం తీసుకునే కుమారులు కుమార్తెలుగా, వయసు వచ్చిన వారుగా, మేలు కీళ్ళు వివేచించి ఉపేక్షించుకొని సిలువెత్తుకుని నడిచే బిడ్డలుగా వారిని మలచండి పరిశుద్ధాత్మ. ఉత్తర కొరియా అందున్నటువంటి సంఘము బిడ్డలను, నశించిపోతున్న ఆత్మలను, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న సంఘము బిడ్డలను, ఉత్తర భారత్లో ఉన్న సంఘము బిడ్డలు, ఉత్తర ఆఫ్రికా, మిడిల్ ఈస్ట్, అరబ్ దేశాల్లో ఉన్న సంఘము మేల్కొల్పండి. నీ కొరకు ప్రయాసపడుతున్న సేవకులను బలపరిచి నీ బిడ్డలను ఆరోగ్యం ఇచ్చి బలమిచ్చి నీ మహిమల రాకడకు సిద్ధపరచమని మా ప్రియుడు పరిశుద్ధుడు విమోచకుడు యేసుక్రీస్తు పరిశుద్ధ ప్రశస్త పునరుద్ధానములో ప్రార్థించాలని వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.